ఎవరన్నా? జల్దుర్గం. ఆ రోజు పట్టపోతుంది దీనిని మేము నువ్వు కొనుక్కున్నావు మళ్ళా?
మా వాళ్ళు కొన్ని లేలే, మంచిగా వచ్చింది, నేను వచ్చింది దానికి.
అట్లనా? ఏం చెప్పినారు దుల్లని?
1.30 చెప్పినానా?
1.30 అడిగిరేమన్నా?
అడిగినా 1.10 వరకు వచ్చింది. 1.10 అంటే 1.15 వరకు ఇద్దామని పోతే.
ఏం చెప్పినావునా?
1.30 చెప్పినా.
పాల పలుదుల్లా?
పాలపడుతున్నా.
ఏ ఊరంటివి?
జల్దుర్గమనా.
పేరు చెప్పు.
నారాయణ.
దగ్గర దగ్గర. వ్యాపారమా?
వ్యాపారం ఏం లేదు, రైతే రైతే.
రైతే. చెప్పు నంబర్ చెప్పు.
89 19 52 32 38.
ఎవరన్నా ఫోన్ చేసి అడిగితే చెప్తావు కదా ఎన్నికి పోయినా?
చెప్తా చెప్తాను.
రైతన్న ఫోన్ నంబర్ చెప్పినాడు. టైం పాస్ కాల్ చేయకుండా దూళ్ళు కావాలంటే ఫోన్ చేయండి, అంతే కదన్నా?
అంతే అంతే రైట్.
వ్యాపారస్తులు అంటే తింటారు బాగా తలకాయ.
లేదు లేదన్న లేదన్న లేదన్న, వ్యాపారస్తులు కాదు.
వ్యాపారస్తుల్ని అటు కనపడేంత దూరంలో ఈ ఎద్దల సంత జరుగుతుంది. ఎంత లాంగ్లో చూడగా మొత్తం మొత్తం అంత లాంగ్, మొత్తం అంతా అలసిపోయి కూడా కూర్చుని ఉంటారు నీడకి. అతిపెద్ద భారీ సంత ఇది డోన్లో. నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. మీరు చూస్తున్నారు నంద్యాల జిల్లా డోన్ మండలం అతిపెద్ద ఎద్దల సంత. ఈ ఎద్దల సంతలో కోడలు, కిలపెద్దులు, అలాగే జిర్రలు, దేశ జిర్రలు, బ్యాట్ వేసిన కోడలు, బండపోయిన కోడలు కూడా ఏం రేట్లు ఉన్నాయో ఒక్కసారి రైతులను వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. రైతులలా ఏం రేటు చెప్తున్నారో ఏం కథనో. ఇంకోటి వచ్చేసి వ్యాపారస్తులు కానీ రైతులు కానీ సెల్ నెంబర్ చెప్తున్నారు. ఈ సెల్ నెంబరు సైబర్ నేరగాళ్ళు కూడా ఒకసారి ట్రాప్ చేయొచ్చు. అలాంటి వారి నుండి తప్పించుకున్నట్టు మీరు వివరాలు అడిగి సెల్ నెంబర్ తొందరగా చెప్పకండి. ఇంకొకటి ముఖ్యమైన విజ్ఞప్తి ఏదంటే, సెల్ నెంబర్ చెప్పినప్పుడు వాళ్ళని ఎక్కువ టైంపాస్ కాల్ చేయకుండా మీకు ఏది కావాలో అదే అడిగి తెలుసుకుంటారని ఆశిస్తున్నాం. ఏ ఊరు పెద్దనా? గుత్తి. ఆ బ్యాగులు ఎందుకు పనికొస్తాయి?
లెక్క డబ్బులు పెట్టుకునేది.
డబ్బులు పెట్టుకోవడానికి. వ్యాపారస్తులకేనా ప్రతి వాళ్ళకోసం?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులకి. ఎన్ని రోజులు పనిచేస్తాయి? మంచి క్వాలిటీనా?
మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ.
నడుం కట్టుకోవాలా? ఆ పెద్ద గట్టి చూపి ఒకసారి చూద్దాం.
నడుం కట్టు
కట్టు కట్టు.
అట్లనా? ఎన్ని లక్షలు పట్టొచ్చు దాంట్లో? 10 లక్షలు, 10 పైనే. మీ పేరు? ఎప్పుడు ఇదే వ్యాపారమేనా? ఏది గుత్తి బేతపల్లె. సెల్ నెంబర్ ఉందా? చెప్పు.
63 05 32 39 20.
పేరంటివి? శ్రీనివాసులు. గుత్తి దగ్గర బేతపల్లె శ్రీనివాసులు. రైతన్నలకు కానీ వ్యాపారస్తులకు కానీ బ్యాగు ఏది పైసలు బ్యాగ్, అది పైసలు పెట్టుకోవడానికి. ఇప్పుడు దగాకోర్లు దొంగలు ఉన్నారు కదా, వాళ్ళకి కనపడకుండా జోబులు ఉంటే కట్ చేస్తారు. దీనికైతే కట్ చేయడానికి రాదు. కాబట్టి కావాలనుకునే వాళ్ళు శ్రీనివాస్ అన్నకి ఫోన్ చేసి అడగండి. ఆన్లైన్ బుకింగ్ కూడా చేయి. ఓకే.